హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to KLK kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో మన కిచెన్లో మరొక సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది ఏంటనుకుంటున్నారా? ప్రతి ఒక్కరికి ఇప్పుడు డయాబెటిక్ అనేది చాలా కామన్ అయిపోయింది. ఆ డయాబెటిక్ పేషెంట్లు ఇక వాళ్ళ ఫుడ్ మారిపోతుంటుంది. ఇంకా చపాతీ తినాలి, రైస్ తినకూడదు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. డైలీ చపాతీ తినలేరు, బోర్ కొడుతుంది. సో ఇవి జొన్నలతోటి నేను వెరైటీగా చేశాను అనమాట. తప్పనిసరిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ వస్తుంటాయి. ఇక రండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని చూసేద్దాము. ఫస్ట్ ఏంటంటే ఒక కప్ అనమాట. మ్యాక్సిమం ఇవి 150 గ్రామ్స్ ఉంటాయి. పచ్చ కలర్ జొన్నలు, అంటే ఇవి నాటు అనమాట. హైబ్రిడ్ జొన్నలు వైట్ కలర్లో ఉంటాయి, అది కాకుండా పచ్చ కలర్ జొన్నలు తీసుకోండి. వీటిని బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో ఒక 4-5 సార్లు శుభ్రంగా కడగండి. కడుక్కున్నాక ఇవి కుక్కర్లో పెట్టి మీరు 4 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. బట్ నేనైతే కుక్కర్ యూస్ చేయను, ఈ చిన్న గిన్నెలోనే ఉడకబెడుతున్నాను. ఒక 20 మినిట్స్ ఇవి బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నా చూడండి, 4-5 టైమ్స్ నీట్గా క్లీన్ చేసేసాను. హెల్త్కి చాలా మంచిది మిల్లెట్స్. ఇది పొట్టుతో పాటు తీసుకుంటున్నాము, ఫైబరు ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది. డైలీ రెగ్యులర్గా డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఆ రోటీ పుల్కా ఇట్లాంటివి తినలేరు, తినాలంటే కొంచెం బోరుగా ఉంటుంది. అండ్ ఇక రాగి సంగటని ఇవి కూడా తింటుంటాం కదా, అప్పుడప్పుడు ఫుడ్ డైలీ మనం కొంచెం చేంజ్ చేసుకొని ఒకరోజు ఇది అని టైం పెట్టుకొని తినాలన్నమాట. ఇప్పుడు అయితే ఫస్ట్ ఉప్పు వేయలేదు కదా, నేను ఇప్పుడు మధ్యలో ఉడికినాక ఒక 10 మినిట్స్ ఆఫ్టర్ ఉప్పు వేసాను అనమాట. రాళ్ళ ఉప్పు కొంచెంగా. కుక్కర్లో వేసేవాళ్ళైతే వీటితో పాటు కుక్కర్లో ఉప్పు కూడా వేసి ఉడికించుకోండి. సగానికి పైగా ఉడికింది, చూద్దాము. 20 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది ఉడికిందా లేదో చేత్తో పట్టుకొని చూడండి, మెత్తగా అయితే ఉడకాలి. మెత్తగా ఉడికితేనే తినడానికి బాగుంటుంది, తినేటప్పుడు మెత్తగా ఉంటుందన్నమాట. హెల్త్కి చాలా మంచిది. ఒక డయాబెటిక్ పేషెంట్స్ అనే కాదు, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఇప్పుడు ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం. ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకోవటం కూడా చాలా అవసరం. ఇక ఇది ఉడికిపోయిన తర్వాత స్ట్రెయినర్లో వడపోద్దాము. ఈ వాటర్ అంతా బయటకు పోతుంది. వడపోసిన తర్వాత పోపు పెట్టుకుందాము. చేయడం చాలా ఈజీ అండి. ఇది ఉడకడమే లేటు. అంటే నానబెట్టుకున్నాక ఒక నానబెట్టడం మీరు ఒక 10 అవర్స్ అయినా నానాలి. అంటే నైట్ నానబెట్టుకున్నారనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను అలాగే నానబెట్టాను అనమాట.
ఇక బాండీ వేడయింది. ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేశాను నేను. ఎక్కువగా ఏమీ స్పైసెస్ ఏమీ వేయాల్సిన పని లేదు, సింపుల్ ప్రాసెస్ అనమాట. పోపు రెడీ చేసుకుందాం. ఒక 2-3 స్పూన్స్ టీ స్పూను ఆయిల్ వేసుకోండి చాలు. తర్వాత పోపు దినుసులు అనమాట. పచ్చిపప్పు ఒక టీ స్పూను, ఒక కప్పు చిన్న కప్పుతోటి అంటే ఒక 50 గ్రాము పల్లీలు తీసుకోండి. చూడండి, పల్లీలు కూడా నేను పొట్టుతో పాటే వేస్తున్నాను. పల్లీలు అండ్ మనకి పచ్చ కలర్ జొన్నలు పొట్టుతో తింటున్నాము. పల్లీలు fibre, proteins and water, blood percentage తక్కువగా ఉంటుంది చాలామందికి. ఈ పల్లీలు తింటే బ్లడ్ పడుతుంది. అన్నీ ఒకేసారి పోషకాలు, విటమిన్స్ అన్నీ మనం ఫుడ్ రూపంలో తీసుకుంటున్నాం అనమాట. చాలా హెల్తీ రెసిపీ. ఇక జీలకర్ర ఆవాలు కూడా ఒక టీ స్పూన్ వేసిన తర్వాత ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ని కూడా యాడ్ చేద్దాము. ఈ రెసిపీ నాకు ఒక డాక్టర్ గారే సజెషన్ చేశారనమాట. సో అందుకని నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ ఎందుకు వేసానంటే మనం జొన్నల్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, క్రిస్టల్ సాల్ట్. ఇది కూడా కొంచెం చప్పగా లేకుండా స్పైసీగా బాగుంటుందని ఉప్పు వేసాను అనమాట. ఇక మీరు పచ్చిమిర్చి ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు వేయలేదు. ఎండుమిర్చిని 2 కట్ చేసి వేసాను. కరివేపాకు కూడా మీరు బాగా దండిగా వేసుకోండి. గ్రీన్ కలర్ కూడా తింటున్నామన్నమాట. కరివేపాకు గుండెకి చాలా మంచిది, అన్నీ హెల్దీ అనమాట. ఒక 4-5 రెమ్మలు ఇవి గార్లిక్ తీసుకోండి. గార్లిక్ తీసుకొని ఇలా చిదిమి దీన్ని తాలింపులో వేద్దాము. నేను లెమన్ కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఇదంతా రెడీ అయ్యాక లాస్ట్లో లెమన్ జ్యూస్ని యాడ్ చేయడానికి. ఇక ఇది కూడా ఫ్రై అయింది కదా, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్ట్రైనర్లో ఉన్నటువంటి ఈ జొన్నలు కూడా ఇందులో యాడ్ చేద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు, లేదంటే జొన్నలు మాడిపోతాయి. పోపు బాగా చక్కగా వేగింది, మంచి సువాసన అయితే వస్తుంది. చూసారా, ఎట్లాంటి స్పైసెస్ ఏమీ లేకుండా సింపుల్ ప్రాసెస్లో మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెగ్యులర్గా ఇవన్నీ రెగ్యులర్గా తింటుంటాము. తినలేక కొంచెం విసుగొస్తూ ఉంటుంది. ఏదన్నా నోటికి ఇంపుగా తినాలి, రుచిగా తినాలి అనిపిస్తుంటుంది. అలాంటప్పుడు ఇలాంటి ఫుడ్ని తీసుకోండి. ఇక లాస్ట్గా ఇంకా స్టవ్ ఆపేసే ముందుగా మనం ఒక నిమ్మకాయని కట్ చేసి లెమన్ జ్యూస్ని పిండుదాము. చూడండి, పుల్ల పుల్లగా ఉంటుంది, ఎక్కువ స్పైసెస్ కారం ఏమీ లేదు, తినడానికి చాలా బాగుంటుంది అనమాట. పులుపు తగులుతుంది. అండ్ కరివేపాకు వేసాము, కరివేపాకు పడేయకుండా తినాలి. ఆ తర్వాత ఇందులో మనం ఉల్లిపాయ వేసాము, పల్లీలు అండ్ జొన్నలు, ఇవన్నీ హెల్దీ అనమాట. హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసి మనం చాలా ఈజీగా ఒంటికి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాము. తప్పనిసరిగా వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే ఒక లైక్ ఇంకా కొంతమందికి సజెషన్లోకి వీడియోని తీసుకెళ్తుంది.
వీడియో చేయడం అంత ఈజీ అయితే కాదు. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching my videos. Stay connected our channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. వీడియోకి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్ అండి. Thank you.